మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల పదిహేడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా హెబ్రీలకు పదకొండవ అధ్యాయము ఆరవ వచనంలో ఇలా వ్రాయబడింది: విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము. అవును, మన రక్షణ విశ్వాసంలో భాగమై ఉన్నది. అయితే ఈ వాక్యం ద్వారా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలం కాము అని ఒప్పుకోవాల్సిందే. మనల్ని అన్ని విషయాలలో కాపుదల ఇస్తూ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న పరిశుద్ధాత్మ దేవునితో నమ్మికతో మనం ఉండాలి. మనకు అత్యధికమైన బహుమానము దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది అని గ్రహించాలి. అలాగే మనం విశ్వసించాలి. ఆయనలో మన కవచం మనకు అత్యధికమైన బహుమానం మనం గ్రహించాలి. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశం నుంచి నిలిచిన సర్వశక్తి తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు తండ్రి ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని యేసు నామములో కాపాడి స్వస్థతను దయచేయండి. దురాత్మ శక్తి నుంచి దూరం పీడింపబడుతున్న బిడ్డలకు శాంతి సమాధానమును స్వస్థతను దయచేయండి. అనారోగ్యం ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆరోగ్య డాక్టర్లను, నర్సులను వారిని దీవించండి. వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఇరుగు పొరుగు వారిని ప్రేమతో కాపాడండి. సంఘాలను ఎత్తబడడానికి వారు విశ్వాసంతో కలిసి జీవించడానికి సహాయం నాయన, ఈ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, చదువుతున్న బిడ్డలను, అలాగే ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న బిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి సంపూర్ణమైన ఆరోగ్యమైన కృపను వారికి దయచేస్తారని, మీరిచ్చే విశ్వాసము కాపుదలతో ఆ విశ్వాసమును పొందుకునడానికి మాకు అటువంటి ధన్యత దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.